గ్రంథాలయ కార్యక్రమానికి స్వాగతం మిత్రులారా. బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి ప్రణామాలు తెలియచేసుకుంటూ, నా పేరు మాలతి, హైదరాబాద్ నుంచి వచ్చాను. మరి గ్రంథాలయం కార్యక్రమంలో భాగంగా మనం వేరా స్టాన్లీ ఆల్టర్ మాస్టర్ యొక్క పుస్తకమైన ఫిఫ్త్ డైమెన్షన్ సిద్ధమండలం అనే పుస్తకం గురించి తెలుసుకుంటున్నాం. దానిలో భాగంగా మరి 3, 4 చైతన్యాల్లో ఎలా ఉందో, ఐదో చైతన్య తలంలోకి ఎలా ప్రవేశించామో, నాలుగో చైతన్య తలం మన చేతుల్లోకి తీసేసుకుంది మనల్ని తెలియచేయటం, ఇక రాబోయే కాలంలో అంతా ఐదో చైతన్య తలం యొక్క అధికారంలోనే ఉంటుందనే విశేషాలు తెలుసుకుంటున్నాం. మరి కొన్ని విశేషాలు ఇప్పుడు తెలుసుకుందాం.
వసుదైక కుటుంబానికి ఐదో తలం దోహదం చేస్తుంది. సమానత్వం ఏర్పడటానికి, ఒకరికొకరు సహాయ సహకారాలు అందించుకోవడానికి ఐదవ తలంలోనే అవకాశముంటుంది అని సోదాహరణలతో వివరించిన అద్భుత గ్రంథం సిద్ధమండలం ఫిఫ్త్ డైమెన్షన్. ప్రముఖ రచయిత్రి వెరా స్టాన్లీ ఆల్డర్ ఆంగ్లంలో రాసిన ఫిఫ్త్ డైమెన్షన్ గ్రంథానికి ఇది తెలుగు అనువాదం. ఈ గ్రంథంలో రచయిత్రి ధ్యానంలో దివ్యత్వపు స్థితిలో ఉండి విశ్వం నుండి నేరుగా గ్రహించిన సందేశాలను పుస్తక రూపంలో మనకు పరిచయం చేశారు. ముఖ్యంగా మూడవ, నాల్గవ మరియు ఐదవ చైతన్య తలాల గురించి ఇందులో విపులంగా వివరించారు. ఎన్నో యుగాలుగా శాస్త్ర విజ్ఞానం, ఆధ్యాత్మిక చింతనలతో పాటు గొప్పగా ఎదిగిన అనేక నాగరికతలు మూడవ చైతన్య తలంలోనే అంతరించిపోయాయి. దీనికి ప్రధాన కారణం ద్వంద్వత్వం. అంటే నేను, నాది అనే భావన వీడలేకపోవడం వల్లనే ఇలాంటి పరిస్థితులు తలెత్తాయని రచయిత్రి తెలిపారు. ఇక నాల్గవ చైతన్య తలంతో యుద్ధాలు, బాధలు వద్దని చాలామంది శాంతిని కోరుకున్నారు. అందుకే జీసస్, బుద్ధుడు, కృష్ణుడు వంటి మహనీయులు జన్మించి తమ జ్ఞానాన్ని, వెలుగును పంచారని వివరించారు. నాల్గవ తలంలో ద్వంద్వత్వం తగ్గి ఏకత్వం మొదలైనప్పటికీ ఇంకా భూమిపై చాలామంది నాల్గవ తలాన్ని అందుకోలేకపోయారు. అయితే అతి కొద్ది సంవత్సరాలలోనే ఐదవ చైతన్య తలం భూమ్మీదకు రాబోతోందని, దీనికి ముఖ్య కారణం ఏకత్వ భావమే అని ఆమె తెలియజేశారు. ప్రతి ఒక్క మానవుడు జ్ఞానంతో జీవిస్తూ ఒకరికొకరు సహాయం చేసుకునే స్థాయికి చేరుకుంటారని, ఈ క్రమంలో భూమిపై ఉన్న దేశాలన్నీ కలిసి ఒకే కుటుంబంగా, వసుదైక కుటుంబంగా జీవిస్తారని రచయిత్రి ఈ పుస్తకంలో అద్భుతంగా వివరించారు. ఇలాంటి అద్భుతమైన గ్రంథాన్ని మీకు పరిచయం చేసే కార్యక్రమమే నేటి గ్రంథాలయం.
మనిషికి తనదే అయిన ఓన్ అంటే స్వంతమైన ఖనిజ, మొక్క, జంతు జీవితం అంతా కూడా తనలోనే ఉంటుంది. ఎందుకంటే మనం జన్మలు తీసుకునేది మొదటగానే మానవులుగా కాదని, ఎన్నో ఖనిజ జన్మలు తీసుకుంటామని, మరి వృక్ష సామ్రాజ్యంలో జన్మలు తీసుకుంటామని, జంతు సామ్రాజ్యంలో జన్మలు తీసుకుంటామని తెలుసుకుని ఉన్నాం కదా. మరి అవన్నీ ఇన్ప్రింట్స్ మన లోపల ఉంటాయట. ఆ ఇన్ప్రింట్స్ అన్నిటినీ కూడా మళ్ళీ ఎరుకలోకి వస్తూ ఉంటాయన్నమాట. ఈ నమూనాలు, డిజైన్లు, ఈ రాజ్యాల యొక్క లక్షణాలు అన్నీ మనలోనే పెంపొందించుకుంటూ ఉంటాము. అతి చిన్న కణాలైన మైక్రోబుల దగ్గర నుంచి స్ఫటిక నిర్మాణాల వరకు ఉన్న జంతువుల నమూనాల్లో ఉన్న తనలోనే ఉన్న అన్నిటినీ కూడా పిండదశలో, అంటే పిండంలో ఉండగానే వీటన్నిటి యొక్క జ్ఞానము మన లోపల ఇన్పుట్గానే ఉంటుందంట. అమ్మ కడుపులో ఉన్నప్పటి నుంచే మన దగ్గర ఆ జ్ఞానం అంతా వస్తూనే ఉంటుందంట. సో దాన్ని మరి మనిషి తన సబ్కాన్షియస్ మైండ్లో రిజిస్టర్ చేసుకున్న విషయం తెలియక అవన్నీ సెపరేట్ సెపరేట్ అనుకుంటూ ఉంటారట. తనదే అని గుర్తు కూడా రాదట. ఇక్కడ ఖనిజ, స్ఫటిక, మొక్కల నిర్మాణాలు తన నిర్మాణంలో చూపుతూ ఉంటాడు. తెలియకుండానే దీని మీద ప్రయోగాలు చేసి జంతువుల్ని ఇలాగ క్లోనింగ్ చేయటమో, లేకపోతే మొక్కలను, రకరకాల మొక్కల్ని ఎలా క్రియేట్ చేయొచ్చు అని దాని మీద ప్రయోగాలు చేయటమో, ఇలాంటివన్నీ చేసింది కూడా మళ్ళీ మనుషులే కదా. సో ఇవన్నీ ఎలా చేస్తున్నాడు? జంతువుల మీద ఉన్న ఇష్టాన్ని జంతు దేవతల రూపంలో చూపుతున్నాడు. మరి తనకున్న ఎమోషన్స్ని, ఊహాలోకాన్ని బొమ్మల రూపంలో, అలంకరణ రూపంలో చూపుతున్నాడు. పద్యాల రూపంలో, మరి గేయాల రూపంలో చూపిస్తున్నాడు. అంటే తనలోనే ఉన్న వాటిని ఇలా బాహ్యంలో వాటిని చూపిస్తున్నారు. అది ఎందుకు చూపిస్తున్నారనే ఊహ కూడా వారికి తెలియదు అనమాట. తన శరీరంలోని ప్రతి కండరాన్ని, నరాన్ని వస్తువులుగా, మిషన్స్గా, ఇంజన్ రూపంలో, అంటే మన లోపల ఉన్న న్యూరో సిస్టమ్నే ఈ యొక్క మెషినరీగాను, వీటి మన టెక్నాలజీ లోపల ఉన్న టెక్నాలజీనే బయట టెక్నాలజీగా మనం క్రియేట్ చేసామట. మరి తన కళ్ళకున్న దృష్టిని కెమెరాలుగా, సినిమాల రూపంలో మనం తయారు చేస్తున్నామంట. ఇంకా చెవులకున్న వినికిడి శక్తిని మనం మ్యూజిక్గా, టెలిఫోన్గా, వైర్లెస్ సెట్స్గా ఇలా క్రియేట్ చేసుకుంటూ, అంటే మనలోనే ఉన్న టెక్నాలజీని బాహ్యమున్న టెక్నాలజీగా క్రియేట్ చేసుకుంటూ వచ్చామంట. ప్రస్తుతం మనిషి విశ్వకిరణాలను, బలాలను బంధించే దాని మీద ప్రయత్నాల్లో ఉన్నాడు. అంటే యూనివర్స్లో ఉండే కిరణాల మీద ఇప్పుడు తన యొక్క ఫోకస్ వచ్చిందంట. ఇతను సాధించనివి, ఎడతెగనివి, నిరంతరమైన, విసుగు చెందని, ఆశ్చర్యపరిచే విజయాలు తన సొంతం చేసుకోబోతున్నాడు. అంటే ఎందుకంటే అన్నీ మనలోనే ఉన్నాయి కదా, ఆ మనలో ఉన్న వాటినే మనం ఇక్కడ ప్రొజెక్ట్ చేస్తున్నాం కాబట్టి అది మనకి సాధ్యం అవుతోంది అని తెలియజేస్తున్నారు. తను దేనికోసం ఈ సాహసాన్ని తీసుకుంటున్నాడో, ఎవరి సహాయంతో ఇవి చేస్తున్నాడో ఎరుక లేకుండా చేస్తున్నా కూడా తనలోనే ఉన్న వాటిని మోడల్స్గా తయారు చేసి భౌతికంగా చూపిస్తున్నాడే కానీ అవి ఎందుకు అనేవి తెలుసుకోలేకపోతున్నాడు. సైన్స్ అండ్ టెక్నాలజీ డెవలప్ అవుతుంది అంతే అని అనుకుంటున్నారనమాట.
ప్రతి లక్షణం, వ్యవహారం, మెకానిజం, బలం అన్నిటినీ చాలా తెలివిగా, మిషనరీగా, రసాయనాలుగా, సాధనాలుగా చూపించగలిగినన్ని రూపాలలో చూపిస్తూ పని చేయిస్తూ ఉన్నాడు. ఇంకా కొన్ని పరిశోధనలు, వ్యవహారాలు భవిష్యత్తులో చూపించబోతున్నాడు కూడా. అంటే మానవుడు అంటే మనం కూడా అందులో భాగమే. పరివర్తనలో భాగంగా మనిషి తనకున్న శక్తిని చూపిస్తూ ఘన పదార్థ నిర్మాణాన్ని మలుస్తూ పోతున్నాడు. ఇది పూర్తయిన తర్వాత ఏమి జరుగుతుందో మనం వేచి ఉండాల్సిందే. అంతా అయిన తర్వాత భవిష్యత్తులో ధ్యానాన్ని లక్ష్యంగా పెట్టుకుని కొత్త నాగరికతను ఊహా చిత్రంగా మలవబోతున్నాడు అని చెప్తున్నారనమాట. సో ఎలాంటి ఫ్యూచర్ ఉండాలో ఇప్పుడు ఊహిస్తూ ఉన్నాడు, దానిని భవిష్యత్తులో ఆ బాహ్య రూపంలోకి తీసుకొస్తాడు మానవుడు అని విషయం తెలియజేస్తున్నారు. ఒకప్పుడు తన యొక్క చూసే దృష్టికోణాన్ని ఒక సినిమాల రూపంలోనూ మరి కెమెరాల రూపంలోనూ తయారు చేశాడు. వినికిడి శక్తిని మ్యూజిక్ రూపంలోనూ మరి టెలిఫోన్ రూపంలోనూ వినియోగించుకుంటూ వస్తున్నాం కదా ఆల్రెడీ. అంటే ఇప్పుడు భవిష్యత్తు ఎలా ఉండాలో అనేది విశ్వశక్తులతోటి వీటితో కనెక్టివిటీతో ఎలా ఉండాలనే దాన్ని ఊహలు చేస్తూ ఉన్నాడట. రాబోయే భవిష్యత్ కాలంలో అలాంటి టెక్నాలజీని కూడా ఎంత అద్భుతంగా ఈ సమాజాన్ని నిర్మిస్తాడో చూద్దాము అంటున్నారు. ఇది వినటానికే భలే బాగుంది కదండి. అంటే ఈ కోణంలో మనము ఇంతకు ముందు వినుండకపోవచ్చు, మేబీ వినుంటారు మీలాంటి వాళ్ళు. తనకు తానే నిర్లక్ష్యం చేసుకుంటున్న మనుష్య జాతి మూడో పరిధి ఆరోగ్యానికి, నీతికి, తెలివికి తన శక్తిని తగ్గించేసుకున్నాడు ఇంతకుముందు. అయితే తనకున్న బలమైన శక్తులన్నింటినీ కేవలం వస్తు రూపంలో ప్రదర్శించడానికి ఇష్టపడ్డాడు. చైతన్యాన్ని మాత్రం గాలికి వదిలేశాడు. మనిషి అభివృద్ధి పదంలో సత్యం అనే పాయింట్ని మర్చిపోయాడు. సో అనాగరిక మనిషిలో అంటే ఆ కాలంలో ఓల్డ్ ఏమంటారు స్టోనేజ్ ఆ టైంలో, అంటే అడవి మనుషులుగా ఉండే ఆ కాలంలో మనిషికి మాత్రం ఎప్పుడూ యూనివర్స్తో కనెక్టెడ్గా ఉండేవారంట, ప్రకృతికి కనెక్టెడ్గా ఉండేవారంట. వాళ్ళ రియాక్షన్స్ కూడా అంత తొందరగా ఏమి జరగబోతున్నా తెలుసుకుని తప్పించుకోగలిగేవారిగా, అలా ఎప్పుడూ తనలో ఉన్న చైతన్యంతో కనెక్ట్ అయి ఉండేవాడట. రాను రాను ఈ బాహ్యమైన వస్తువులు కనుక్కుంటూ కనుక్కుంటూ తన నుంచి తాను దూరం అయిపోతున్నారంట. ఫర్ ఎగ్జాంపుల్, ఒకప్పుడు అసలు ఎక్కాలు నంబర్లు అందరికీ ఎంత ఈజీగా వచ్చేసేవి. ఇప్పుడు ఫోన్ రాగానే ఒక చిన్న మనం పర్చేజ్ చేసినా లేదా ఏదేమైనా అంటే ముందు ఫోన్లో క్యాలిక్యులేట్ చేసుకున్నాక అప్పుడు ఆన్సర్ చెప్తాం. ఇదివరకు అలా కాదు, నోటి మాట ద్వారా అన్నీ చెప్పేసేవాళ్ళు. ఎందుకు అయిందంటే మనం ఇప్పుడు ఆ బ్రెయిన్ ఉపయోగించకుండా ఫోన్కి అలవాటు పడిపోయాం కదా. అలాగే ఇవి కూడా అలాగే జరిగింది అనమాట. ఒకప్పుడు పూర్తిగా వారు ఈ ప్రకృతితో కనెక్ట్ అయ్యి ఉండేవాళ్ళట. ఇప్పుడు మనం ఈ ప్రకృతిని బాహ్యంగానే చూస్తున్నామని చెప్తున్నారనమాట.
సో ప్రాథమిక మనిషి జీవించిన కాలంలో ఉన్న గుర్తులు, రంగులు, దేవతలు ప్రపంచం అంతా ఒకేలా ఉన్నాయి. ఆల్రెడీ మీకు తెలియచేశాను. ఎక్కడెక్కడో వాళ్ళు తీసుకున్న మెసేజెస్ కూడా ఒక గురువులు తీసుకున్న, సైంటిస్టులు తీసుకున్నా, లేకపోతే ఆర్థిక రంగంలో తీసుకున్న వాళ్ళ చేసిన పనులు అవన్నీ కూడా ఇంచుమించు సమానంగా ఈక్వల్గానే ఉన్నాయి. ఎలా అంటే అందరికీ వచ్చింది ఒక కోర్ పాయింట్ నుంచి ఈ జ్ఞానం అంతా కాబట్టి. సో ఒకప్పుడు క్రీస్తు మరి ఒక పవిత్రాత్మగా ఉండాలంటే 7 బహుమతుల గురించి మనకు తెలియచేశారంట. ఆ 7 బహుమతులు ఏంటయ్యా అంటే, దైవ సూత్రాల ప్రకారం మనుషులందరూ కూడా ఎవరికి వారు వృద్ధి చేసుకోవాల్సిన బహుమతులు అని చెప్పి ఆయన తెలియచేశాడట. వీటిలో మరి ముఖ్యమైనది ఏంటంటే జరగబోయే విషయాల గురించి తెలుసుకోవటం. అదే కదా మనం క్లియర్ వాయిస్, క్లియర్ ఆడియన్స్ అవన్నీ చెప్పిన వర్డ్స్ ఇవే అనమాట. సో అలాగే కళల్ని, గుర్తుల్ని వివరించగలగటం. మనకు వచ్చే సింబల్స్ కానీ పదే పదే కనిపిస్తుంటే ఏంజలిక్ నంబర్స్ అను అలా ఇప్పుడు ప్రచారంలోకి వచ్చిన ఇవన్నీ కూడా గమనించాలి, కళల్ని గమనించాలి, ఇలాంటివి కూడా చెప్పేవారట. ఇంకా రోగాన్ని నయం చేసుకోవటం, నిన్ను నువ్వు హీల్ చేసుకో, నీ తోటిపాటు ఉన్న వాళ్ళని కూడా హీల్ చేయగలిగే హీలర్వి నువ్వు అని గుర్తు చేశారు. ఎందుకంటే ఆయన గ్రేట్ గ్రేట్ హీలర్ కాబట్టి తనను తాకితేనే మరి చనిపోయిన వాళ్ళు, బ్రతికిన వాళ్ళు అయినా కళ్ళొచ్చిన వాళ్ళు ఉన్నారంటే ఆ యొక్క హీలింగ్ శక్తిని ఆయన పెంపొందించుకున్నారు. అలా ప్రతి వారు పెంపొందించుకోగలరు అని తెలియచేయడానికి ప్రయత్నం చేస్తే వాళ్ళు మాత్రం, మిగతా వాళ్ళు మాత్రం ఆయన మీద సరెండర్ అయ్యారు తప్ప మీరు మాత్రమే చేయగలరు, మమ్మల్ని రక్షించండి అన్నారు. అడిగేవారుగా ఉన్నారు. ఆయన ఏం చెప్తారు, మీరు ఇచ్చేవారిగా ఉన్నారయ్యా అని తెలియచేయడానికి షిరిడి సాయిబాబా అయినా ఎవరైనా ఇలాంటివి తెలియచేశారు. మీరు చేయగలరు నాయన అని రోల్ మోడల్స్గా మేము వచ్చామని తెలియచేశారనమాట వాళ్ళందరూ. అలాగే అలౌకిక మాటిని చూడగలగటం అంటే భౌతికమైనవి కాకుండా కూడా చూడగలిగే శక్తి మీలో పెంపొందించుకోవాలి. బైబిల్లో ప్రజ్ఞకి అర్థం చేసుకోవటానికి, జ్ఞానానికి, ఆలోచనకు తేడా ఉంది. ఒక పుస్తకంలో ఎవరో గురువు చెప్పిన దాన్ని అర్థం చేసుకోవటానికి, నీవు అలౌకికమైన జ్ఞానాన్ని పెంపొందించుకోవటానికి తేడా ఉంది. దీనిలో ఎవరో ఒకళ్ళు వచ్చినా దాని అర్థం చెప్పగలరు, కానీ నువ్వు దర్శనం చేసి నువ్వు అర్థం చేసుకున్న జ్ఞానము నిజమైన స్వచ్ఛమైన జ్ఞానము. నీలో వచ్చే ఈ బహుమతుల్ని నువ్వు గ్రహించు. అది నీలో ఉన్న చూపు ద్వారా, నీలో ఉన్న వినికిడి శక్తి ద్వారా, నీలోంచి గ్రహించే శక్తి ద్వారా, ఇలా ప్రతి దాని ద్వారా నీలో ఉన్న ఈ కెమెరాలు ఉన్నాయి, ఈ యొక్క టీవీలు ఉన్నాయి, ఈ ల్యాప్టాప్లు ఉన్నాయి, అన్నీ మన లోపల ఉన్నాయి. దాన్ని ఓపెన్ చేసుకోవాలన్నమాట మనం. వాటి పాస్వర్డ్స్ మనం మర్చిపోయాం, వాటి ఏమంటారు దాన్ని నడిపే విధానం మర్చిపోయినాము. మనలో ఉన్న టెక్నాలజీని మనం డెవలప్ చేసుకుంటే బాహ్యంలో ఉన్న టెక్నాలజీ కంటే కూడా 1000 రెట్లు వాటినే తయారు చేసిన బ్రెయిన్ మన దగ్గర ఉంది అంటే వాటికంటే 1000 రెట్ల అంటే 1000 అనేది ఒక మార్కుగా నేను చెప్పిన అనేక రెట్ల జ్ఞానం మనలో ఉంది. అది వృద్ధి చేసుకోవటానికి ధ్యానమే శరణ్యం అనే అంత అద్భుతంగా మనకి చెప్తూనే ఉన్నారు మొదటి నుంచి అనమాట. సో మనిషి అంతర్ప్రజ్ఞతో కాకుండా బాహ్య ప్రజ్ఞతో ఎక్కువగా మమేకం అయిపోవటం వల్ల వీటిని అన్నిటినీ మర్చిపోయాడు. సో మరి ఆధ్యాత్మికవేత్తలను మరి 50 సంవత్సరాల నుండి అద్భుతమైన మనిషిలో బహుమతులను గుర్తించి వీటి మీద ఇంకా ఫోకస్ చేయడానికి ఏదో రూపంలో అవి మనకు ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయని గుర్తు చేస్తూ ఉంటున్నారట. ఇక ఈ శక్తులను నిరూపించేవారు నాలుగో పరిధిలోని విషయాలన్నింటినీ కూడా ప్రజలు వీటిని గుర్తించే కాలం దగ్గరలో ఉంది. అవును, నేను కూర్చున్నాను, నాకు కనిపిస్తుంది, నాకు వినిపిస్తోంది అనే విషయాలు క్లియర్గా అర్థమవటం మొదలు పెడతాయంటే. ఆశ్చర్యం ఏమంటే ఎవరైతే ఈ ప్రయోగాలను చేశారో ఇంతకుముందు వాటిని వాళ్లే మర్చిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే కొన్ని నాగరికతల్లో అలాంటి ఎన్నో అద్భుతమైన ప్రయోగాలు చేశారు. వాళ్ళు ఇప్పుడు జన్మ తీసుకుని ఉన్నప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ మాస్టర్స్ గుర్తు చేస్తున్నారు, నువ్వు అప్పుడు పలానాప్పుడు ఇలాంటివి చేసావు కదా, నీలో ఈ టెక్నిక్ ఉంది, నువ్వు గుర్తు చేసుకొని ఆయన అని తెలియచేస్తుంటే వాళ్ళు నేనా ఆ ప్రయోగం చేశానా అనేది గుర్తు కూడా చేసుకోవడానికి ప్రయత్నం కూడా చెయ్యట్లేదట వాళ్ళు. అది ఇక్కడ మనకు తెలియచేస్తున్నారనమాట. సో అలాగే టీవీ లాగే తనలోని వైర్లెస్ని పెట్టుకుని ప్రపంచంలో ఎక్కడి నుంచైనా మ్యూజిక్ను తమకు తెలియకుండానే వెళ్ళగలిగే మెడికల్ కేసులు కూడా ఎన్నో ఉన్నాయి. అంటే ఇప్పుడు చూడండి, మన బ్రెయిన్ ఎంత షార్ప్గా అవగలుగుతుందంటే, నేను మ్యూజిక్ వినాలనుకుంటే ఇక్కడ ఏదో టేప్ రికార్డర్లోనో లేకపోతే సెల్ ఫోన్లోనో ల్యాప్టాప్లోనో ఒక పాటను రికార్డుని పెట్టడం కాదు, ఎక్కడో ఏ దేశంలోనో పలానా చోట అక్కడ స్టేజ్ మీద ఒక ప్రోగ్రాం జరుగుతోంది, నేను ఆ ప్రోగ్రాంతో కనెక్ట్ అవ్వాలి. దానికి ఏ టెక్నాలజీ వాడటం కాదు, మన లోపల ఇన్నర్ టెక్నాలజీని వాడి వినేసిన కేసులు కూడా ఉంటాయంట. అలాంటివి డాక్టర్ల దగ్గర తీసుకెళ్తారు కదా ఇంట్లో వాళ్ళు, ఎందుకంటే వీడికి ఏదో పిచ్చెక్కింది ఏదేదో చెప్తున్నాడు అని చెప్పి తీసుకెళ్తే, కాదు నేను చూస్తున్నది కరెక్టే, నేను వింటున్నది కరెక్టే, పలానా సమయంలో పలానా చోట ఈ యొక్క స్టేజ్ షో జరుగుతోంది, పలానా వ్యక్తి ఈ బుక్ రాస్తున్నాడు, నేను స్పష్టంగా ఆ రాస్తున్న బుక్ను చదువుతున్నానన్నప్పుడు మన దేశంలో ఎలా ఉన్నా విదేశాల్లో దీన్ని వాళ్ళు పరిశోధిస్తారు. అక్కడికి ఫోన్ చేయటమో అక్కడ వాళ్ళని కాంటాక్ట్ చేయటం ఏదో రకంగా అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకున్నాక ఇక్కడ చూస్తే ఈ అబ్బాయి చెప్పింది నిజమవుతుంది. మరి ఆ రాసిన వాటిని వీళ్ళు చెప్తూ ఉంటే వాళ్ళు నోట్ చేసుకున్నాక అక్కడికి వెళ్ళి దీన్ని చూపిస్తే ఎగ్జాక్ట్గా అక్కడ ఆ రోజు పలానా రోజున వాళ్ళు ఏమి రాశారో ఈ పేజీలో ఇక్కడ రాసి ఉంటుంది. ఎలా సాధ్యమైందంటే మనం అలా కనెక్ట్ అవ్వగలిగే శక్తి మనలో ఉంది అనేది, అంత టెక్నాలజీ మనలో ఉందనేది ఆల్రెడీ కొన్నిసార్లు ప్రూవ్ కూడా అయ్యింది. కానీ అది కేవలం ఎవరికో అనుకోకుండా జరిగిన సంఘటనలు, అవి అందరివి కావు అని పక్కన కూడా పెట్టేస్తూ ఉంటామట.
అలాగే సగటు మనిషికి తెలియని ఎన్నో రోగాలకు ఎన్నో రకాల గొంతులను, శబ్దాలను వినగలుగుతారు. కానీ అది కూడా తమలో లోపమని భావించే వాళ్ళు చాలామంది. అయ్యో నాకు ఏదో అయిపోతుందని చెప్పేసి భయపడిపోయి మరి డాక్టర్ దగ్గరికి, సైకియాట్రిస్ట్ దగ్గరికి వెళ్ళే వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. కానీ నిజం చెప్పాలంటే టెలిఫోను, టెలిపతి బదులు ఇవన్నీ మన లోపలే ఉన్నాయని గుర్తించి కీటకాలకు, జంతువులకు టెలిపతి ఉంటుంది. మరి పూర్వపు మనుషులకు ఉండే ఈ టెలిపతి గుర్తు కొంతమందిలో ఇంకా టాలెంట్గా కూడా ఉంది. చూడండి, ఊరికనే మనం ఈ కొండ ప్రాంతాలకి అట్లా వెళ్ళామనుకోండి, వాళ్ళు ఎక్కడో ఒక చిన్న సౌండ్లా చేస్తారు, ఒక డిఫరెంట్ సౌండ్ వాళ్ళు అలవాటు చేసుకుంటారు. ఇక్కడ చేస్తే 4-5 కొండల తర్వాత ఎక్కడో ఉన్న వాళ్ళకి ఆ సౌండ్ వినిపిస్తుంది. వాళ్ళు దాన్ని ప్రతిస్పందించి వీళ్ళు ఇంటికి రమ్మని సందేశంలాగా వెంటనే ఇంటికి తిరిగి వచ్చేస్తారు. లేదంటే రే నా గొర్రె తప్పిపోయింది, నువ్వు అవతల కొండ వైపు వెళ్ళి నువ్వు చూడని ఏదో ఒక సంకేతంలా పంపిస్తారు ఇక్కడి నుంచి. అక్కడ వాళ్ళు నిజంగానే వెళ్ళి వాళ్ళ గొర్రెని తీసుకుని వీళ్ళ దగ్గర తీసుకొస్తారు. ఎలా జరిగిందంటే, మాకు ఇది అలవాటేనండి, నేను మా ఫ్రెండ్తో అలా చెప్పేస్తూ ఉంటానండి. ఎంత కామన్గా చెప్పారంటే అసలు మైండ్ బ్లో అయిపోయిందనమాట. అంటే ఆ టెక్నాలజీ ఈ ప్రకృతికి దగ్గరగా ఉండడం వల్ల వాళ్ళలో సజీవంగా ఉందనమాట. అలా ఉంటుంది అని చెప్తారు. కొన్ని కీటకాలకు ఇప్పుడు చీమ ఉందనుకోండి, యాంటీనాలా ఉంటాయి కదా, అలా కొన్ని కీటకాలకు యాంటీనాలు, పక్షులకు ఈకల్లోనూ, జంతువులకు తోకల్లోనూ, మనుషులకు జుట్టులోనూ, మొక్కలకు అన్నిటికీ కూడా ఒక వైర్లెస్ సిగ్నల్స్ అనేవి ఉంటాయి. అది గుర్తుంచుకోండి అని తెలియజేస్తున్నారు. లేదా కాంతి ప్రసారంగా ఇవి పనిచేస్తాయి. ఆ వచ్చే ఎనర్జీస్ని అలా రిసీవ్ చేసుకోవడానికి ఇవన్నీ ఉన్నాయి అని తెలియజేస్తున్నారు. ఇవి తన యజమానులకు కావాల్సిన ప్రపంచ సమాచారాన్ని కూడా అందించగలవు. ఇలాంటివి ఎన్నో ప్రూవ్ అయినాయి కూడా. ఏమంటారు, మనకి ఊరికనే శివాజీ మహారాజ్ కాదు కానీ మనకి మహారాష్ట్ర వీరుల్లో మరి ఆ గుర్రం ఉంది కదండి, మనం అంత స్కూటర్లు చేతక్ అనే గుర్రం పేరు మనం తెలుసుకుంటాం. ఆ గుర్రం ఏం చేస్తుంది, ఆ రాజుగారు ఎక్కడ అయితే ఆపదలో చిక్కుకుంటున్నారనుకుంటారో తనకి మరి దెబ్బ తగిలినా సరే ఆ రాజుని వెంటనే కాపాడాల్సిన సిగ్నల్స్ ఉంటాయి. ఆమె ఆ రాజుని తీసుకెళ్ళిపోయి దాచేసి మళ్ళా సురక్షితంగా ఉంచుతూ మరి ఎన్నోసార్లు ఆ రాజుగారిని కాపాడిందనేసి ఆ ప్రేమతో ఆయన్ని విగ్రహాలు అవన్నీ ఇప్పటికీ ఉంటాయి కదా. అలా జంతువులకు కూడా ఎంతో సమాచారం ఉంటుంది, మరి పక్షులకు ఉంటుంది. ఇవన్నీ తెలియజేస్తున్నారు. కీటకాలకు ఉంటాయి, మనుషులకు కూడా ఉంటాయి. అవి ఎక్కువ ఉపయోగించుకుంటున్నాయి, మనం వాటిని ఉన్నాయన్న స్పృహ కూడా లేకుండా ఉన్నామని తెలియజేస్తున్నారనమాట. మనుషులు తమ ఉండవలసిన స్థితిలో కాకుండా దయనీయంగా ఉండటం వల్ల ఇలా అయిపోయిందని తెలియజేస్తున్నారు.
ఇంకా గొప్పదైన మరి అద్భుతమైన రాబోయే శకం మానవ జాతుల కొత్త చైతన్యాన్ని తీసుకొస్తోంది. ఇది చాలా తేడాగా ఉంటుంది, అర్థం చేసుకోవటానికి చాలా కష్టంగా కూడా ఉంటుంది అని చెప్తున్నారనమాట. ఇక మూడో భాగం, రెండు భాగాలు అయినాయి ఫ్రెండ్స్. మరి మూడో భాగంలో ఎలా ఉన్నాయంటే భవిష్యత్తు మాటలు, భవిష్యత్తు ఎలా ఉండబోతుందో దాని విశేషాలన్నీ మనకి తెలియచేశారనమాట. మార్పు ద్వారా కొత్త శకం అనే టాపిక్. అంటే ఈ మార్పులన్నీ వస్తే, ఇవన్నీ జరిగితే ఈ రాబోయే కాలంలో మన భవిష్యత్తు ఎలా ఉంటుంది ఎంత అద్భుతంగా తెలియచేశారు. ఇక థర్డ్ చాప్టర్ నుంచి మనకి ఎంత ఉత్సాహభరితంగా ఉంటుంది, రాబోయే కాలం ఇలా ఉంటుందా అనిపిస్తుంది అనమాట. భవిష్యత్ ప్రభుత్వం, అసలు ప్రభుత్వం అనేది ఎలా ఉంటుందో నేను మళ్ళీ ఇప్పుడే హింట్స్ ఇచ్చేస్తే మళ్ళీ మిగతా టాపిక్స్ వినడానికి ఇంట్రెస్ట్ ఉండదు కాబట్టి నేను ఇప్పుడే ఇవ్వట్లేదు. భవిష్యత్తులో ప్రభుత్వాలు అన్నీ కలిపి ఒకే ప్రభుత్వంగా ఏర్పడాలనే ఆ మార్పులన్నీ జరగబోతున్నాయని తెలియచేస్తారు. అలాగే భవిష్యత్తులో నమ్మకాలు ఎలా ఉంటాయి, మరి ఒక మతం గురించో వేటి గురించో మాట్లాడబోతే ఏకత్వాన్ని వదిలేసి మళ్ళీ ఇలాంటి మాటలు ఎందుకు మాట్లాడుతున్నారని అలాంటి మాటలు కూడా మాట్లాడనివ్వని పరిస్థితులకు మనం ఎదిగిపోతామంట, అంటే చిన్నపిల్లలు కూడా. అలాగే సైన్స్ ప్రపంచాన్ని ఎలా మారుస్తుంది, ఇప్పుడు సైన్స్లో ఏదో ఒక లోపం ఉంటుంది, అది ప్రపంచానికి ఏదో ఒక నష్టాన్ని కలిగిస్తుంది అనే విషయాలు ఉన్నాయి మనకి. ఫర్ ఎగ్జాంపుల్ అణుబాంబులు, యుద్ధ విమానాలు, లేకపోతే ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ మనిషికి ఏదో రకంగా హాని కలిగించినాయి. కానీ రాబోయే కాలంలో వచ్చే టెక్నాలజీ మనిషినే కాదు ప్రపంచంలోని ఏ జీవికి కూడా హాని కలిగించని రీతిలో ఉంటాయి అనేది తెలియజేస్తారు. అలాగే మన సంతతి వారి ఆరోగ్యం ఎలా ఉంటుందో, ఇక ఆరోగ్య పరిరక్షణ కేంద్రాల గురించి, మరి అసలు మనిషి ఎలా అద్భుతంగా ఎన్నో సంవత్సరాలు జీవించగలుగుతాడు, అనారోగ్యాలు అనేదే అసలు మర్చిపోతారు, ఇలాంటి జబ్బులు ఒకప్పుడు ఉండేవి అనే విషయాలు కూడా తెలియని స్థితిలో ఎంతో ఆరోగ్యంతో ఉండబోతోంది మన రాబోయే సంతతి అని తెలియచేస్తున్నారనమాట. అలాగే భవిష్యత్తులో చదువులు, అసలు ప్రభుత్వమే పిల్లల్ని చదివించటం అనే కార్యక్రమాలు తీసుకుంటుంది. అంటే ఇప్పుడు ఏదో గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి, దీనికి పంపించడానికి ఎంతో గవర్నమెంట్ స్కూల్ టీచర్స్ కష్టపడాల్సి వస్తుంది. ఒకప్పుడు నా తండ్రి కాలంలో బాబు స్కూల్కి పంపించండి అని ఎలా పిలిచినారో అప్పుడు ఎవరూ చదువుకునేవారు కాదు. ఇప్పుడు అందరూ చదివిస్తున్నారు, కానీ గవర్నమెంట్ స్కూల్కి పంపించడం అంటే భయపడుతున్నారు, సరిగా చదవరు, లేకపోతే అంత డెవలప్మెంట్ ఉండదు అనేసి. కానీ రాబోయే కాలంలో ప్రైవేట్ స్కూల్స్ అనేది ఏమీ ఉండవు, అంతా మొత్తం ప్రభుత్వం యొక్క పరంగా ఉంటుంది. అద్భుతమైన చదువులు చదివిస్తారు, ఎక్కడ చదువుకోవాలన్నా ఫ్రీ ఎడ్యుకేషన్ ఇలాంటివన్నీ ఉంటాయి. ఇలాంటి విశేషాలు తెలుసుకుందాం. మరి ఇంకొకటి ఏంటి, బంగారపు యుగపు ముందస్తు స్థితి.
అంటే ఈ రాబోయే బంగారు కాలంలో ముందుగా ఉండే పరిస్థితులు ఎలా ఉంటాయి. మొదట్లో ఈ మార్పుల్ని యాక్సెప్ట్ చేయలేని వాళ్ళు, దాన్ని స్వీకరించిన వాళ్ళు ఉంటారు. అలాగే కొన్ని ప్రయోగాలు చేస్తూ ఉంటారు, ఇది మారుద్దాం, మార్చుకుంటూ వెళ్దామని. ఆ ప్రయోగాలు కొన్నిసార్లు ఫెయిల్ అవుతూ ఉంటాయి. అలా ఉండినా కూడా ఎక్కడ ఆగకుండా ఈ మార్పు అనేది జరగబోతోందని తెలియజేస్తున్నారు. ఇక క్రీస్తు శకం 2070లో ఉండే మనుషుల మనస్తత్వాలు. ఇప్పుడు మనం 2024లో ఉన్నాం. మరి రాబోయే ఒక 50 సంవత్సరాల లోపు మన ఈ యొక్క ప్రభుత్వ రంగంలో కానీ, మరి ఆర్థిక రంగంలో కానీ, రాజకీయ రంగంలో కానీ, మరి యొక్క ఆరోగ్య రంగంలో కానీ, విద్యా రంగంలో కానీ ఎంత గొప్ప మార్పులు రాబోతున్నాయో, ఈ బంగారు యుగం అని ఎందుకు అనబోతున్నామో అన్ని విషయాలు మొత్తం మూడో చాప్టర్లో చాలా అద్భుతంగా వారెస్ స్టాన్లీ మాస్టర్ మనకి తెలియజేశారు. మరి సమయాభావం వల్ల ఇక్కడ ఆపుకుంటున్నాం, కానీ మరి కంటిన్యూ చేసుకుందాం, ఒక్కొక్కటి తెలుసుకుందాం ఒక్కొక్క ఎపిసోడ్లోనూ. ఇక్కడ మొదటిగా మనం మార్పు ద్వారా కొత్త శకం అనే టాపిక్ని మొదలు పెట్టుకుంటున్నాం. కొత్త శకానికి తెరలేస్తోంది. ఆ శబ్దమే ఎంతో థ్రిల్లింగ్గా ఉంటుందంట. సో ఈ విధంగా అసలు నేను ఈ పుస్తకం చదివినప్పుడు కూడా నిజంగా అలా థ్రిల్ అయ్యాను ఫ్రెండ్స్, అట్లా ఉంటుందన్నమాట. ఈ విధంగా ఇంతకు ముందెప్పుడు జరిగిందా అది మైండ్లో ఒకటే ఆలోచన వస్తూ ఉంటుందన్నమాట మనకి. ఇది పిల్లల్లో వచ్చే కొత్త మార్పులా ఉంటుందన్నమాట. సో ఇది ఎన్నో గొప్ప నాగరికతల చరిత్రలో జరిగాయి, అవన్నీ ప్రపంచానికి ముఖ్యమైనవే. కానీ కొన్నిసార్లు ప్రపంచానికి ఎరుక లేకుండానే తన ప్రవృత్తిని చూపించాయి. అంటే కొలాప్స్ అయిపోయినాయి కదా ఎన్నో నాగరికతలు. ఇప్పుడు ఈ యుగం మాత్రం ప్రపంచాన్ని అంగీకరిస్తూ ఉదయిస్తోంది. ఇక ఎప్పటికీ ప్రపంచంలో అందరూ కూడా ఇలాంటి గొప్ప మార్పుని ఆహ్వానిస్తారట. సో అలా ఉదయించబోతుంది. ప్రభుత్వంతోనూ మతంతోనూ జాతీయతతోనూ సంబంధం లేకుండా ప్రతి చోటా కూడా అందరి మనస్సుల్లో పనిచేయటం మొదలు పెడుతుంది. అంటే ఈ మార్పుని ఒక మతం వాళ్ళు అంగీకరించరు, ఒక రాజ్యం వాళ్ళు అంగీకరించరు, ఒక దేశం వాళ్ళు అంగీకరించరు, అలా ఉండదన్నమాట. ప్రపంచంలో అందరూ మొత్తంగా మొదటగా ఓకే కాదు అనుకున్నా కూడా మెల్లమెల్లగా చాప కింద నీరులాగా అందరూ దీన్ని అంగీకరిస్తూ ముందుకెళ్తారంట. ఎందుకయ్యా అంటే దైవత్వం మైండు, మనిషి మైండు మరియు సైన్సు అలాగే న్యాయం ద్వారా ఇవన్నీ కలిసిపోతున్నాయి, కలవబోతున్నాయి. అంటే divine mind, human mind, science mind and law, ఇవన్నీ న్యాయము అన్నీ ఉంటాయన్నమాట, ఇందులో కలిసి ఉంటాయన్నమాట. అంటే ఒకప్పుడు చూడండి మనకి పురాణాల్లో అట్లా చూసుకుంటే ఒక రాజగురువు ఉండేవారు. ఆ రాజగురువు యొక్క సంరక్షణలో మొత్తం రాజ్య పరిపాలన చేస్తూ ఉండేవారు రాజులు. అంటే రాజకీయము డివైన్టీ కలిసి ఉంది. అక్కడ జరిగే ప్రయోగాల్లో ఎక్కువ శాతం ఈ ఆర్థిక విషయాల్లో కానీ ఇంకన్నిటిలో కూడా ఈ డివైన్ పర్సన్స్ అక్కడ ఉండి వాళ్ళకి గైడెన్స్ ఇస్తూ ఉంటే వీళ్ళు అన్ని పనులు చేసేవారు. అలాంటి అద్భుతమైన పరిస్థితులు ఇప్పుడు వస్తూ ఉంటాయి అన్నమాట. మళ్ళా అది న్యాయబద్ధంగా కూడా ఉంటుంది. మళ్ళా అందులో ఎక్కడ అన్యాయం ఉండదు. అలాంటి ఒక చక్కటి మేలు కలయిక జరగబోతోంది. దైవత్వపు ప్రణాళిక, ఉన్నత సత్యాలు, దైవత్వపు మేధస్సు, ఈ అన్నిటి కలయిక వల్ల వీటిలో మన మేధస్సు సూత్రాలు గ్రహించక ముందే సబ్ కాన్షియస్ మైండ్లోకి అవి ఆల్రెడీ ఇన్పుట్ అయిపోయి ఉంటాయి. మనము ఈ డైమెన్షన్ చేంజ్ని సెపరేట్గా తెలుసుకుందాము, నేర్చుకుందాము, లేకపోతే ఈ అనుకున్న అవసరమే లేకుండా ఏదో రూపంలో మన సబ్ కాన్షియస్ మైండ్లో అవన్నీ మేల్కొని ఉంటాయంట. ఎందుకంటే ఇక్కడ రాబోయే కాలంలో అందరూ ధ్యానం చేయటం మొదలు పెడతారు, ఎవ్వరూ వదలరు. ఇంకా వేరే టాపిక్స్లో మనం చెప్పుకుంటూ వెళ్తూనే ఉన్నాం, ఆల్రెడీ చెప్పాం కూడాను. కనుక సబ్ కాన్షియస్ మైండ్లో పాతవన్నీ ఎరైజ్ అయిపోవటం, కొత్త నాలెడ్జ్ని ఇన్పుట్ చేసుకోవడం జరిగిపోతుంది. కనుక ఎప్పుడైతే మన సబ్ కాన్షియస్ మైండ్లో రికార్డ్ అయ్యిందో దానిని మనం ఆటోమేటిక్గా సహజంగా సరళంగా ఆచరించేస్తాం ఫ్రెండ్స్. అది లోపల రికార్డ్ అవ్వటమే కష్టము. అది ఒక్కసారి రికార్డ్ అయిన తర్వాత అది చక్కగా స్టార్ట్ అయిన ట్రైన్ లాగా ముందుకెళ్ళిపోతుంది అనమాట. సో మరిన్ని విషయాలు విశేషాలు వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు మరి సెలవు తీసుకుందాం. నమస్కారం. Thank you masters.